VVB 9 big breaking news. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం బండిపాలెం మరియు కొనకంచి గ్రామాల మధ్య జరిగిన కారు ప్రమాదంలో ఐదుగురు వ్యక్తులకు గాయాలు. ఇద్దరు వ్యక్తులకు సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడిన ఎస్ఐ సూర్య శ్రీనివాస్, ఎస్ఐ 2 సాయి మణికంఠ. మెరుగైన వైద్యం కోసం జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన వైనం.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం 24 గంటలు వార్తలు అందజేస్తున్న VVB 9 news channel.
Reverse చేద్దాం, తలకిందులు ఒకసారి పైకి లేపుదాం.
వాటర్ తాగారు. వాటర్ ఇందాక బాగా బయట
నోరు నోరు పెట్టి బీగారుగా.
అవును, ఇది ఇంజక్షన్ చేస్తానన్నారు కదా వాళ్ళు. హార్ట్ బీట్ పెరిగి ఇంజక్షన్ చేస్తే.
ఫోర్స్ బలంగా చేస్తూ ఒకసారి ఉండమ్మా, ఒకసారి. అరికాల్ లోపల
వాటర్ కూడా ఇలా చేసి ఉంటారు.
అప్పుడు అరికాలు రబ్ చేయి.